దేవ్యువాచ దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం దశ్యాం శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఈశ్వర ఉవాచ దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం సర్వదారిద్ర్యశ్రవణం శ్రవణాద్భుక్తిముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యా దివ్యతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనాం పరాంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్య మణిమాద్యష్ట సిద్ధిదం కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనాశృణు. అశ్వశ్రీ మహాలక్ష్మీస్తు దేవత క్లీం బీజపదముద్రిక్తం శక్తిస్తు భువనేశ్వరి అంగన్యాసకరన్యాస శైత్యాది పరికీర్తితః. ధ్యానం వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణై నానావిధై భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజ శంఖ పద్మనిధిభిः యుక్తాం సదా శక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుగంధమాల్యశోభే భగవతీ హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరీ ప్రసీద మహ్యం. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం వాచాం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వదాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం చైతిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం కామాక్షీం క్రోధసంభవాం అనుగ్రహప్రదాం బుద్ధిమనదాం హరివల్లభాం అశోకాం అమృతాం దీప్తాం లోకశోక వినాశిని
నమామి పద్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభం ప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదామి ముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం
శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియాం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం సైన్య సౌమ్య శుభప్రదాం నృపవేశ్యగతానందాం వరలక్ష్మీం వసుప్రదాం శుభామిరణ్య ప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గా మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం.
వసుంధరాం
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణువత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం మమతాం శరణ్యే.
త్రికాలజ్ఞో జపేదిద్మా షణ్మాసం విజితేంద్రియః దారిద్ర్యధ్వంసనిం కృత్వా సర్వమాప్నోతి యత్నతః. దేవీ నామ సహస్రేషు పుణ్యమష్టోత్తరం శతం येन శ్రేయమవాప్నోతి కోటి జన్మదరిద్రతః. గురువారే శతం దీప్తాం పఠేత్ వత్సరమాత్రకం అష్టైశ్వర్యమవాప్నోతి కుబేరేవ భూతలే. దారిద్ర్యమోచనం నామ స్తోత్రమంబా పరం శతం येन శ్రేయమవాప్నోతి కోటి జన్మదరిద్రతః. భుక్త్వా విపులాన్ భోగాన్ అంతే సాఫీకిమాప్నుయాత్. ప్రాతకాలే పఠే నిత్యం సర్వదుఃఖోపశాంతయే. పఠస్తు చింతయే దేవి సర్వాభరణభూషితాం. అష్టోత్తరం సంపూర్ణం.
భగవద్బంధువులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మనం కార్తీక మాసంలో అనురాధ ఆంటీ వాళ్ళ ఇంట్లో ఈరోజు పారాయణం చేసుకున్నాము. చక్కగా కార్తీక దామోదరుల్ని పూజించుకొని చక్కటి పారాయణ చేసుకున్నాము. స్తోత్రాలన్నీ అటు శివ స్తోత్రాలు ఇటు విష్ణు స్తోత్రాలు అన్నీ చదువుకున్నాను చక్కగాను. అయితే ఏంటంటే ఈ పారాయణకి కార పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఈ ఆంటీ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అనురాధ ఆంటీ మా ఇంట్లో రాజా పెట్టాను, ఆవిడకి అసలు ఓపిక లేదు కానీ చేసుకోలేరు, కానీ పెట్టు పెట్టు పారాయణ పెట్టించు రాజా అంటారు. అంటే పాపం ఆవిడ స్ట్రెయిన్ అయిపోతారని వాళ్ళకి సహాయం చేసి వాళ్ళు కూడా ఇంట్లో దగ్గర చిన్నపిల్ల వాళ్ళ పిల్లలు ఎవళ్ళు దగ్గరగా లేకపోవడం నుంచి పెడదాం అంటే పెడదాం అంటే అంటూ ఇన్నాళ్ళు నడిపించుకొని వచ్చాను. ఆవిడ స్ట్రెయిన్ అయిపోతారని నాకు బాధ అనమాట. అయితే పాప అయినా సరే ఆవిడ ఉత్సాహం ఇది ఇది నేను ఎందుకంటే చెప్తున్నాను, ఈ వయసులో కూడా మన అనురాధ అంటే అయితేనేంటి, లక్ష్మ అంటే అయితేనేంటి, లలిత ఆంటీ అయితేనేంటి, వీళ్ళందరూ కూడా చక్కగా పెద్దవాళ్ళు అయినా సరే వాళ్ళందరికీ వాళ్ళ ఇంట్లో ఒకసారి స్తోత్రపారాయణ జరగాలి. స్తోత్రపారాయణ జరిగితే మన ఇంట్లో హాయిగా ఉంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా చేసుకోవాలి, పారాయణ చేసుకోవాలి, చదువుకోవాలని వాళ్ళ వాళ్ళ కోరిక అనమాట. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ పెరిగిన వాతావరణం అయితేనేంటి ఏంటైతేనేంటి ఇలాంటి భగవత్ స్తోత్రాలన్నీ చదువుకుంటూ వాళ్ళు ఇంట్లో ప్రశాంతంగా ఉంటున్నారు. మనకి కూడా ఇన్స్పిరేషన్ ఏంటంటే మనం కూడా చక్కగా ఇలాంటివి ఇవన్నీ చదువుకుంటూ ఏ
మీరు నిల్చోండి, నాకు ఇవ్వండి.
ఒకసారి అందరికి తీసేసి
మనం మనకంటూ మనం మనం ఎన్ని పనులు చేస్తున్నా, మనకి ఎన్ని వ్యవహారాలు ఉన్నా, మనకంటూ ఒక గంట బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవాలంటే ఒక గంట భగవంతుడి స్తోత్రాలన్నీ చదువుకుంటూ పెట్టుకోవాలి. ఒక గంట పారాయణ ఇప్పటి నుంచి ఏంటంటే వారానికి ఒక రోజైనా ఒకళ్ళ ఇంట్లో పారాయణ జరగాలి. ఇంతమంది మన స్వరగీతార్చన గ్రూపులో ఇంతమంది సభ్యులు ఉన్నారు కదా, ఇంతమంది వారానికి ఒకళ్ళు పెట్టుకున్న మనకు వన్ ఇయర్ గడిచిపోతుంది. అందుకోసం ఇక నుంచి అందరం వారానికి ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళ ఇంట్లో పెట్టుకొని చక్కగా స్తోత్రపారాయణలు అన్నీ చదువుకుంటూ ఉంటే మనకి ఆరోగ్యంగానూ ఉంటుంది, మన ఇంట్లో ఉన్న చీడపీడలన్నీ పోతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకేదో కనకవర్షం కురిసేయడం కాదు, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. అందుకోసమని భగవంతుడి స్తోత్రాలు చదువుకుంటూ మనందరం, పైగా ఏంటంటే మనందరం చక్కగా ఇలా కలుస్తాం. ఎక్కడో ఎవళ్ళు పుట్టామో ఎవరింట్లో ఎవళ్ళం పుట్టామో తెలియదు, మనందరం ఇలా కలిసి చూడగానే ఒకళ్ళకొకళ్ళు ఎంత ఆప్యాయంగా పలకరించుకుంటాం. మనందరం సొంత అక్క చెల్లెళ్ళం కాదు, లేకపోతే మేనమామ పిల్లలం మేనత్త పిల్లలం కాదు, అయినా సరే ఎంత చూడగానే ఎంత హ్యాపీనెస్ వస్తుందో మన మొహాల్లో.
ఆప్యాయత ఆప్యాయత
ఆ ఆప్యాయత, ఆ అనురాగాలు ఇలా పెరిగాయంటే మనం ఈ భగవంతుడు మనకిచ్చిన ఈ వరంతోటే పెరిగాయి. కాబట్టి మనందరం చక్కగా ఇలా కలుస్తూ ఉండొచ్చు, వారానికి ఒకసారి అందరం కలవచ్చు. దీని గురించి మనం ఏ ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఎవరికి ఏది వీలైతే అది పండు తాంబూలం ఇస్తే చాలు. భోజనాలు పెట్టుకుంటేనే ఇది సంపూర్ణం అవుతుందని ఏమీ లేదు, భోజనాలు పెట్టుకోక్కర్లేదు. ఎవరికి ఏది కలిగితే అది పండు తాంబూలం ముత్తైదు ఇంట్లోకి వస్తుంది కాబట్టి పండు తాంబూలం ఇచ్చుకోవాలి అని మన మన మనసుకు ఏంటంటే చిన్నప్పటి నుంచి మన అమ్మలు వాళ్ళు అలాంటివి చేయడం నుంచి మనం కూడా అలా చేసుకోవాలన్న నాకు ఆనందం. దానికి అలా మనకి మన శరీరం సహకరించినప్పుడు భోజనాలు పెట్టుకోక్కర్లేదు, ప్రసాదాలు చేసి కష్టపడక్కర్లేదు. చక్కగా పండు తాంబూలం ఇచ్చుకుంటే ఇలా నిత్యం అస్తమానం కలుస్తూ ఉండొచ్చు మనం చక్కగాను. ఏ మాసానికి ఆ మాసమే భగవంతుడికి ప్రీతిపాత్రమైనది.
ప్రీతి.
కార్తీక మాసానికి కార్తీక మాసం, ధనుర్మాసానికి ధనుర్మాసం, ఏ మాసానికి శ్రావణ మాసానికి శ్రావణ మాసం, ఏది వద్దంటాడు భగవంతుడు? ప్రతి ప్రతి మాసం ఆయనకి ఇష్టమైన మాసమే. కాబట్టి చక్కగా ఇలా మనం ఇక్కడి నుంచి అందరం కూడా వారానికి ఒకసారి ఒకళ్ళ ఇంట్లో పారాయణ జరిగేటట్టు చూసుకుందాం. మనందరం ఇలా చేసుకుందాం. మన అనురాధ ఆంటీని ఆవిడ ఇంత వయసు వచ్చినా సరే చక్కగా ఇలా చేసుకుంటున్నారు కాబట్టి ఆవిడకి చిన్న సత్కారం. మీరు ఇలాగే చేసుకుంటూ చక్కగా ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అక్క.